బోగస్ సదరం సర్టిఫికెట్ల ప్రక్షాళన దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అర్హులైన వారికి పింఛన్లు అందజేసి అనర్హులైన వారిపై వేటు వేసి కఠిన చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేసింది. గత వైసీపీ ప్రభుత్వంలో దివ్యాంగుల పేరిట దొంగ సర్టిఫికెట్లు పొంది పింఛన్లు తీసుకుంటున్న వారి గురించి విచారణ చేపట్టింది.
ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా 2,64,000 మంది సామాజిక పింఛన్లు పొందుతున్నారు. వీరిలో దీర్ఘకాలిక వ్యాధులకు గురై కదల్లేని స్థితిలో మంచానికే పరిమితమైన వారు ఉన్నారు. వీరికి గత వైసీపీ ప్రభుత్వంలో ప్రతి నెల 5,000 రూపాయలు పింఛనిచ్చేవారు. కూటమి ప్రభుత్వం వచ్చాక దాన్ని 15,000 రూపాయలకు పెంచింది. అయితే వీరిలో కొంతమంది బోగస్లు ఉన్నట్లు తేలడంతో నకిలీల ఏరివేతకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. అసలైన లబ్ధిదారులకు న్యాయం చేసేందుకు చర్యలు చేపట్టింది. ప్రస్తుతం 6,000 రూపాయలు పింఛన్ తీసుకుంటున్న దివ్యాంగుల ధృవపత్రాల పరిశీలన మొదలైంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 82,280 మంది దివ్యాంగులు పింఛన్లు తీసుకుంటున్నారు. వీరందరినీ రోజుకు 100 మంది చొప్పున అనంతపురం సర్వజనాసుపత్రికి పిలిపించి సర్టిఫికెట్ల పరిశీలన చేస్తున్నారు. అయితే ఆసుపత్రిలో కాలయాపన జరగడం వల్ల తీవ్ర అవస్థలు పడుతున్నామని దివ్యాంగుల బంధువులు చెబుతున్నారు. ఇళ్ల వద్దకే వచ్చి తనిఖీలు చేయాలని కోరుతున్నారు.
చిన్నప్పటింటి పుట్టినప్పటింటి ఫిక్స్ వచ్చేసి మంచానికే పరిమితం అయిపోయినాడు. ఇప్పుడు వచ్చి పిల్లోన్ని ఇక్కడ ఎంక్వైరీకని తోలుకొని వచ్చినారు. ఇంటికాడికి వచ్చి అట్లాంటి వారికి చూస్తే మేలు.
పిల్లోనికి ఇప్పుడు 6 నెలలు ఏమి తీసుకోబట్టి పెన్షన్. పిల్లోడు ఇట్టే మంచానికి పరిమితము. చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇక్కడ తొందరగా చూస్తే తీసుకుని వెళ్ళిపోతాం సదరానికి. ఏం లేదు, సదరం అవన్నీ ఇప్పించుకున్నారు సార్. మళ్ళా రమ్మంటాము అని ఇది అన్నారు. ఏదో ఆ పిల్లోడు ఇట్లా ఉన్నాడు, 10 ఏళ్ళు పైన సార్, 6 నెలలు అవుతుంది రాబట్టి అంతే పింఛను.
సోమ, మంగళ, బుధ వారంలో ఈ 15,000 పెన్షన్ అంటే 6,000 నుంచి 15,000 పెన్షన్ ఎన్హాన్స్ చేసిన వాళ్ళని రీవెరిఫికేషన్ జరగనేటువంటి జరుగుతుంది. రోజుకి per day almost 30 to 40 members per head allot చేయడం జరిగింది. ఈ అలాట్మెంట్ అంతా కూడా సెకండరీ హెల్త్, డిఆర్డిఏ వాళ్ళు డాక్టర్స్ని ఇంతమందిని అలాట్ చేశారు. ప్రతి ఎక్సెప్ట్ అది ఇంకా సంక్రాంతి సమయంలో తప్ప సోమ, మంగళ, బుధ వారాల్లో ENT, ophthalmology, psychiatry, disability verification జరుగుతుంది. అది చాలా మటుకు ఈ ఫిబ్రవరి సెకండ్ వీక్కి అయిపోతుంది. ఆ తర్వాత 6,000 రూపీస్ పెన్షన్ విషయంలో కూడా రీవెరిఫికేషన్ చేయమని మాకైతే ఆదేశాలు ఉన్నాయి. But clear cut standard operating procedures అయితే ఇంకా కమ్యూనికేట్ కాలేదు. మా స్టాఫ్లో అయితే ఏంటి, సెకండరీ హెల్త్ నుంచి దాదాపు ఒక 50% ఆఫ్ the స్టాఫ్ని ఈ వర్క్కి కేటాయించడం జరిగింది. అది అప్లోడ్ చేసి స్టేట్ గవర్నమెంట్కి డైరెక్ట్గా పంపడం జరుగుతుంది. మా దగ్గర దాన్ని ఓపెన్ చేసేటువంటి ఫెసిలిటీ కూడా లేదు. ఎగ్జామిన్ చేసిన డాక్టర్ డైరెక్ట్గా అప్లోడ్ చేస్తారు. ప్రైమరీ రిపోర్ట్ కొన్ని ఫాల్స్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఎన్ని ఏంటి అని అయితే లేదు. ఇవన్నీ కూడా ఒకేసారి హెడ్ ఆఫీస్కి, డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్కి డిఆర్డిఏపీడీ ద్వారా పంపడం జరుగుతుంది.